నమస్తే, welcome to I N B news. Palnadu జిల్లా గురజాల నియోజకవర్గంలోని దాచేపల్లి మండలం కేసానుపల్లి గ్రామానికి చెందిన కోట సుబ్బమ్మ అనే మహిళ గత ముప్పై సంవత్సరాలుగా ఒక ఓటు హక్కు వినియోగించుకుంటూ ఉంది. కానీ కొత్తగా వచ్చిన ఓటరు జాబితాలో ఆమె పేరును పొరపాటున, నిర్లక్ష్యంగా, ఉద్దేశపూర్వకంగానా తొలగించడం అయింది. మరలా ఆమె ఓటును పల్నాడు జిల్లా కలెక్టర్ వారు, రాష్ట్ర ఎన్నికల సంఘం వారు స్పందించి ఆమె ఓటును వినియోగించుకునేలా చూడాలని అధికారం పల్నాడు జిల్లా కలెక్టర్ వారికి, రాష్ట్ర ఎన్నికల సంఘం వారికి ఉన్నది కనుక వారు సంచలనాత్మకమైన నిర్ణయం తీసుకోవాలని దాచేపల్లి నగర పంచాయతీ ఇండిపెండెంట్ కౌన్సిలర్ షేక్ షరీఫ్ డిమాండ్ చేశారు.
అందరికీ నమస్కారం. నా పేరు షరీఫ్, దాచేపల్లి నగర పంచాయతీ ఇండిపెండెంట్ కౌన్సిలర్, గురజాల నియోజకవర్గం. మరి పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం దాచేపల్లి మండలం కేసనపల్లి గ్రామానికి చెందిన కోట సుబ్బమ్మ కేసనపల్లి గ్రామంలో పుట్టి పెరిగి గత ముప్పై సంవత్సరాల నుండి మరి ఓటు హక్కు వినియోగించుకుంటా ఉంది. కొత్తగా వచ్చిన ఓటర్ లిస్టులో ఆమె పేరు లేకపోవటం అనేది మరి అధికారుల నిర్లక్ష్యమా, పొరపాటున జరిగిందా, ఉద్దేశపూర్వకంగా చేశారా అనేది మరి అప్రస్తుతం. కాబట్టి భారత రాజ్యాంగం ఆమె కల్పించిన ఓటు హక్కుని మరలా వినియోగించుకోవాలా చేయాలని చెప్పి అని పల్నాడు జిల్లా కలెక్టర్ వారికి, రాష్ట్ర ఎన్నికల సంఘం వారికి విజ్ఞప్తి చేయడమైనది. మరి ఆమె ఓటు హక్కు వినియోగించాలంటే ఏ ఓటర్ లిస్టులో కూడా ఆమె పేరు ఉండదు కాబట్టి మార్గం లేదు. ఆమె ఓటు హక్కు వినియోగించుకోవడానికి ఇప్పుడు మార్గం లేదు. కానీ ఒకటే మార్గం ఉన్నది. పల్నాడు జిల్లా కలెక్టర్ వారు, రాష్ట్ర ఎన్నికల సంఘం వారు మరి ఆమెను విచారణ చేపట్టి ఏం ఓటు హక్కు కల్పించే అధికారం రాష్ట్ర ఎన్నికల సంఘం వారికి, పల్నాడు జిల్లా కలెక్టర్ వారికి ఉంది. కాబట్టి మరి వారు సంచలనాత్మక నిర్ణయం తీసుకొని రాష్ట్ర ఎన్నికల కమిషనరు, అదేవిధంగా పల్నాడు జిల్లా కలెక్టర్ వారి గౌరవాన్ని కాపాడుకోవాలని చెప్పి అని మేము డిమాండ్ చేస్తూ, మరి కొంతమంది కూడా ఓటర్ లిస్టులో పేరు లేదని ప్రజలు అంటా ఉన్నారు. వారందరూ కూడా మీ సేవకు కానీ అక్కడికి వెళ్ళి మీ ఓటరు మీ ఓటర్ ఐడికి సంబంధించిన నెంబర్ చెప్పి చెక్ చేసుకొని, ఒకవేళ గినక ఎక్కడా లేకపోతే తహసీల్దార్ వారిని కలిసి త్వరలో మరి కంప్లైంట్ ఇవ్వాలని చెప్పి అని, ఫిర్యాదు చేసి మళ్ళీ ఓటు హక్కు పొందాలని చెప్పి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ విషయం పట్ల జిల్లా కలెక్టర్ వారు, రాష్ట్ర ఎన్నికల సంఘం వారు మరి త్వరగా స్పందించి ఆమెకు ఓటు హక్కు కల్పించాలని చెప్పి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.